Hi friends, welcome to SS Mathura Collection. ఈరోజు కలెక్షన్లు అంతా డోలా శారీస్ అండి. డోలా మీద వీవింగ్, జరీ వీవింగ్ లైన్స్ అండి. చూడండి, ఫ్లోరల్ డిజైన్లో డోలా శారీస్. ఇవి డబుల్ బార్డర్ శారీస్ అండి. కింద వచ్చి పెద్ద బార్డర్ ఉంటుంది, పైన వచ్చి సన్న బార్డర్, మధ్యలో అంతా ఎలిఫెంట్స్, పీకాక్స్ ఇవి ఉంటాయండి. శారీ మొత్తం వీవింగ్ లైన్సే. చూడండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఫ్లోరల్ డిజైన్ లేకుండా లైన్స్ మాత్రమే వచ్చి సన్న బుటీస్ వలె ఇచ్చారండి. శారీ అంతా బంచుల వలె ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. చూడండి, శారీ వ్యూ అంతా. ఇది పళ్ళు అండి. మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కలెక్షన్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. శారీ వ్యూ అంతా ఇదే విధంగా ఉంటుందండి. వీటిల్లో కలర్స్. ఇది బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అండి. చూడండి, ఒకసారి శారీ వ్యూ చూడండి. ఫోటోలో మనం కడితే ఈ విధంగా ఉంటుందండి. వీటిల్లో కలర్స్. ఇది నావీ బ్లూకి పింక్ కలర్ బార్డర్ అండి. ఇది పింక్ కలర్కి నావీ బ్లూ బార్డర్ అండి. అంటే సేమ్ దానికి ఆపోజిట్ కలర్ అండి. వీటిలో మీకు ఏ శారీ అయినా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. చూడండి, ఇది రత్నావళి బ్లూకి పింక్ కలర్ బార్డర్ అండి. ఇది డార్క్ మెరూన్ కలర్కి రత్నావళి బ్లూ బార్డర్ అండి. వీటిలో కలర్స్ అండి. ఇవే కాదు, మన ఛానల్లో తెలిసిందే కదండి, ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవే కాదు, వీటిల్లోనే కాదు, వేరే కలెక్షన్లైనా మీరు తీసుకోవచ్చు. లేదు మీరు వీడియో కాల్ ద్వారా చూద్దామన్నా చూడొచ్చు. Thank you అండి.